శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీమాత్రే నమః. గజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఆ గణపతి మహారాజుకు ఒకసారి నమస్కారం పెట్టుకుని మనం లలితా సహస్రంలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాము. అయితే నిన్నటి వరకు మనం ఏం నామం చెప్పుకున్నామంటే భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని ఇక్కడ దాకా చెప్పుకున్నాం. భవారణ్య కుఠారిక అయిపోయింది, భద్రప్రియ అయిపోయింది, భద్రమూర్తి భద్ర సౌభాగ్యదాయిని అయిపోయింది. ఇప్పుడు భక్తి ప్రియ భక్తిగమ్య వాటి గురించి తెలుసుకుందాం. భక్తిప్రియ భక్తిగమ్య భక్తివశ భయావహ. ఈ భక్తి చుట్టూనే తిరుగుతోంది ఇది. భక్తి అంటే ఇంతకుముందు మనం భద్రత గురించి మనం చాలా తెలుసుకున్నాం. అసలు భక్తి అంటే ఏంటి, ఎవరు దానికి అర్హులు, ఏమన్నా దానికి కొలమానం ఉందా భక్తికి? ఇది భక్తి, ఇది భక్తి కాదనేటువంటి కొలమానం ఏదన్నా ఉందంటే ఈ సృష్టిలో అటువంటి కొలమానాలు స్కేళ్ళు ఏవి లేవని చెప్పుకోవాలి. కావాల్సింది ఏంటి భక్తికి ప్రథమ అర్హత ఏంటంటే స్వచ్ఛమైన మనసు, పాలలాంటి మనసు. తెల్ల పేపర్ మీద గీత గీస్తే ఎలా కనపడుతుందో అలా మనసు తెల్లగా స్వచ్ఛంగా ఉన్నప్పుడు భక్తి అనే గీత ప్రస్ఫుటంగా మనకి కానవస్తుంది. ఇది మనసుకి, జీవుడికి, దేవుడికి సంబంధించింది తప్ప ఈ ప్రపంచానికి సంబంధించిన బాహ్య వ్యాపారాలతోటి సంబంధం లేని వస్తువు అది. భక్తి అనేది కొనుక్కుంటే రాదు, తెచ్చుకుంటే రాదు, ఇమిటేషన్ చేసినా రాదు. భక్తి అనేది కొన్ని పూర్వజన్మ సుకృతం ఉండాలి, వాళ్ళు పెరిగిన వాతావరణం, వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ప్రభావం, ఈ ప్రభావాలన్నిటి మీద ఆధారపడి భక్తి అనేది నిలబడుతుంది. దీనికి చదువులో చదువులతోటి, డిగ్రీలతోటి, గవర్నమెంట్ వారు ఇచ్చే సర్టిఫికెట్లతోటి, యూనివర్సిటీ ఇచ్చే కాగితాలతోటి, పట్టాలతోటి సంబంధమే లేదు. చెప్తే కదా ఇందాక భక్తికి కొలమానం అనేది అసలు లేనే లేదు. భక్తి ప్రియ, నిజమైన భక్తి ఎవరికుందో వారంటే అమ్మవారికి భగవంతుడికి కూడా చాలా చాలా ఇష్టం. మీకు ఒక ఉదాహరణ కూడా చెప్తాను నేను. ఏ వేదంబు పఠించెలూత భుజగంబే శాస్త్రముల్ చదివే, ఏ విద్యాభ్యాసనంబునర్చకరి ఏ మంత్రమూహించపో తా విద్భావ విధానముల్ చదువులయ్యా, కావు నీ పాదనం సేవాసక్తి కాక జంతు సతత్కిన్ శ్రీకాళహస్తీశ్వర. ధూర్జటి మహాశయుడు ఆయన భక్తి అంటే ఏంటో ఒక శ్లోకంలో చిన్నగా చూపించాడనమాట. భక్తికి నువ్వు జంతువువా, మనిషివా, దోమవా ఇవేవి కూడా సంబంధం లేదు. సాలెపురుగువా, నాగానివా, ఏనుగువా సంబంధం లేదు. మన కాళహస్తి కాళహస్తి శత శతకం యొక్క ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి కాళహస్తీశ్వరంలో ఏం జరిగింది, అసలు ఆ క్షేత్రం ఎలా ఏర్పడింది, కేవలం భక్తి ప్రపలతోటి ఏర్పడింది అది.
తెలిసిందే కదండి, అడవిలో ఒక చిన్న శివలింగం ఉంటుంది. సరే, రోజు ఒక సాలెపురుగు చూసి అయ్యో పాపం శివుడు ఎండకి ఎండిపోతున్నాడు, అది ఎన్ని కోట్ల జన్మల సుకృతం దానికి అది గ్రహింపుకొచ్చింది. ఎదురుగుండా ఉన్నది దేవుడు అనేది గుర్తించగలిగింది ఆ సాలెపురుగు. అంటే భక్తి. అది ఏ జీవంతో ఏ జీవైనా సరే సంబంధం లేదు. నాలుగు కాళ్ళు ఉన్నాయా, ఎనిమిది కాళ్ళు ఉన్నాయా, రెండు కాళ్ళు ఉన్నాయా, అసలు కాళ్ళే లేవా, సంబంధమే లేదు. ఏం చేస్తుంది పాపం, అయ్యో పాపం ఎండుతూ ఎండకి ఎండుతున్నాడు పరమశివుడు అని చెప్పి ఆ సాలెపురుగు ఏం చేస్తుందంటే ఇలా దానికి వెబ్ అంతా కడుతుందనమాట. వెబ్ కట్టేసి నీడలాగా ఏర్పాటు చేస్తుంది. అంటే వెబ్ అంటే చిన్న గొడుగులాగా బూజుతోటి తయారు చేస్తుంది అనమాట. దాని సెలైవాలో ఒకలాంటి సాగే గుణటువంటి పదార్థం ఉంటుంది, ఒక ఎంజైమ్ ఉంటుంది. దానివల్ల అది అలా గూడును కడుతుంది. గూడును కట్టి అబ్బా ఇప్పుడు శివుడికి ఎండ పడట్లేదని సంతోషపడుతుంది. సరే, దాని ఆహార వేట నిమిత్తం, దాని ఉదర నిమిత్తం అది వెళ్ళి వెళ్ళిపోతుంది. తర్వాత అక్కడికి ఒక పాము వస్తుంది. పాము వచ్చి నాగం అంటే పాము అన్నమాట. చూసి అరే ఇక్కడ శివుడున్నాడు అడవిలో, ఇంత బూజు కూడా కట్టేశాడు, ఎవరు పట్టించుకోవట్లేదు పరమశివుని అనుకుని ఏం చేస్తుంది పాపం పడగతోట బూజంతా తీసేసి తన పుట్టలోంచి తీసుకొచ్చి మణులు ఉంటాయి కొన్ని చాలా విలువైన మణులు అవి, అవి తీసుకొచ్చి ఆ పరమాత్మకి సమర్పిస్తుంది అనమాట. మణులతోటి పూజ చేస్తుంది ఆ పాము. ఇక్కడ మనం నాగమణి గురించి కూడా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అసలు నాగమణి ఉందా లేదా అనేది ఇక్కడ తేటతెల్లం అయిపోతుంది. ఎందుకంటే నూరు సంవత్సరాలు దాటినటువంటి పాముకి ఇక్కడ పైన గిల్స్ అనేవి ఉంటాయి, చిన్న గిల్స్ లాగా ఉంటుంది అనమాట. ప్రతి పాముకి ఉంటుంది అది. కానీ వందేళ్ళు దాటిపోయిన తర్వాత అది గట్టిపడిపోతుంది అనమాట, మణిలా గట్టి పడిపోతుంది అనమాట. అది చక్కగా కాంతులు వెదజల్లుతూ ఉంటుంది, రిఫ్లెక్షన్ ఎక్కువ ఉంటుంది దానికి, కాంతి రిఫ్లెక్షన్ కూడా ఎక్కువ ఉంటుంది. దాన్ని మణి నాగమణి అంటారనమాట. అటువంటివి చాలా ఉన్నాయి దాని దగ్గర. అవి తీసుకొచ్చి ఆ పరమాత్మకు సమర్పించి సరే దాని పుట్ట కుట్ట నిమిత్తం అది వెళ్ళిపోతుంది. ఈలోపు ఏం చేస్తుంది, అడవి కాబట్టి అది అడవిలో ఒక ఏనుగు తిరుగుతూ తిరుగుతూ వచ్చి శివుణ్ణి చూసింది. అరే ఇక్కడ శివలింగం అడవిలో పడిపోయింది, ఈ రాళ్ళు ఏంటి, ఆ పక్కన బూజు కుప్పలు ఏంటి, అసలు శివుడున్న చోటు ఇలా ఉండొచ్చా, శివుడు ఖర్చులో చాలా శుభ్రంగా ఉంటుంది శివుడు అని అని చెప్పి ఏం చేస్తుంది అది, అక్కడ సువర్ణముఖి నది ప్రవహిస్తూ ఉంటే ఆ నదిలోంచి నీళ్లు తీసుకొచ్చి తొండంతో చిమ్ముతుంది ఆ శివలింగానికి. అదే అభిషేకం. అది చిమ్మేసి ఏం చేస్తుందంటే మారేడు కొమ్మలు, తామర పూలు, ఇంకా తంగేడు పూలు ఏమేమి ఉన్నాయి అడవిలో కాచినటువంటి పూలు పత్రి అంతా తీసుకొచ్చి ఆ శివలింగం మీద పెట్టింది. పెట్టింది, తొండం అయితే నమస్కారం పెట్టింది, దాని పని అయిపోయింది, వెళ్ళిపోతుంది అది. ఆ మర్రోజు ఏమవుతుంది, ఏ వేదంబు పఠించే లూత, లూత అంటే సాలెపురుగు, అదేం చేస్తుంది, అరే నేను కట్టిన ఇల్లు ఏమైపోయింది శివుడికి, ఇల్లు కూల్చేశారు ఎవరో పాపాత్ములు, చిచి చిచి అనుకుంటే ఏం చేస్తుంది పాపం, మళ్ళా అదంతా వెబ్బు అంతా కడుతుంది.
తర్వాత మళ్ళా కాసేపటికి పాము వస్తుంది. అరే మళ్ళా బూజు పట్టేశాడు శివుడు, ఏంటి చెత్త ఏమిటి, చెదారం ఏంటి, కొమ్మలు చెట్లు పూలు ఏమిటి, శివుడు కూడా సరిగ్గా కనపడకుండా అని చెప్పి చాలా బాధపడుతుంది. చాలా బాధ ఎట్టొకటి అవన్నీ మెల్లిగా తొలగిస్తుంది. తొలగించి మళ్ళీ మణులు అవి తెచ్చి మళ్ళీ పెడుతుంది, చక్కగా పూజ చేస్తుంది. మళ్ళా మర్రోజుటికి మళ్ళీ ఈ సాలెపురుగు వస్తుంది. అయ్యో ప్రతిరోజు నేను శివుడి కోసం ఇల్లు కడుతున్నాను, ఎవరో దుర్మార్గులు కూల్చేస్తున్నారని బాధపడుతుంది. ఇవాళ ఏమైనా సరే నేను ఆ ఇల్లు కూల్చే ద్రోహిని పట్టుకోవాలని ఏం చేస్తుంది, అక్కడే ఒక చెట్టు కొమ్మల్లో తుప్పల్లో మెల్లగా దాక్కుని నక్కి చూస్తూ ఉంటుంది. అది సాలెపురుగు ఎంత ఉంటుందో దాని ప్రమాణం ఎంత, ఇంతే ఉంటుంది దాని శరీర ప్రమాణం. కానీ దాని భక్తి లోపల నిండుగా మెండుగా ఉందన్నమాట. కాసేపటికి ఏంటంటే పాము వస్తుంది మళ్ళా. అరే మళ్ళా బూజు తుట్టులు కట్టేశారు, ఈ కొమ్మలు అవి మళ్ళా పెట్టేశారు, వీళ్ళకి విలువ తెలీదా, మణులు విలువ వీళ్ళకి తెలీదా, ఎంతసేపు చెట్లు కొమ్మలు ఆకులు పసర్లన్నీ పూస్తున్నారు శివుడికని, అవన్నీ తోసేస్తుంది. ఇవాళ ఏమైనా సరే ఆ ద్రోహిని నేను పట్టుకుంటానని చెప్పి అది కూడా ఒక చోట నక్కి కూర్చుంటుంది రెడీగా. ఈలోపు ఏనుగు వస్తుంది. అరే మళ్ళా శివుడిని అంత ఇట్లా చేశారేంటి, రాళ్ళు రప్పలు బూజు తుట్లేసి, ఛీ ఎవరు ఆ ద్రోహులు అసలు ఇట్లా చేస్తున్నారని పాపం మళ్ళా తొండంతో అవన్నీ తొలగించేసి నీళ్లు తీసుకొచ్చి శివుడి మీద పోస్తుంది. పోసేసరికి వాళ్ళు చూస్తారు, ఆ సాలెపురుగు చూస్తుంది, ఈ పాము చూస్తుంది. ఓహ్ నువ్వేనా శివద్రోహివి, నువ్వేనా ఇన్ని రోజులు మేము చేసేటువంటి పూజని ఇలా చేసుకొస్తున్నాను అని చెప్పి గబగబగబ పాము ఏం చేస్తుంది, ఆ యొక్క ఏనుగు తొండంలో దూరుతుంది. దూరేసరికి అది బాధ భరించలేక పాపం అరవటం మొదలు పెడుతుంది, గింకారాలు మొదలు పెడుతుంది. ఏడుస్తూ ఏం చేస్తుందంటే అక్కడ ఉన్న కొండల్ని ఢీ కొడుతుంది అనమాట. కొండల్ని చెట్లని ఢీ కొట్టి ఢీ కొడుతుంటే ఈ హడావిడిలో వాటి కాళ్ళ కింద పడి ఈ సాలెపురుగు మరణించింది. ఎప్పుడైతే ఏనుగు కుంభస్థలాన్ని కొండలకేసి చెట్లకేసి గుద్దుకుంటుందో ఆ ఆ ఒత్తిడికి ఏనుగు యొక్క తొండంలో ఉన్నటువంటి సర్పం మరణించింది, పడగ చితికిపోయి అది మరణించింది. ఈ ఏనుగు కూడా దాని తల పగిలిపోయి అది కూడా మరణించింది. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యాడు అక్కడ. నా కోసం మీరు కొట్టుకున్నారు అమాయక జీవరాశులు, వీళ్ళకి పాపం శరీర దారుఢ్యము లేదు, తెలివితేటలు లేదు, మంత్రం తంత్రం రాదు, వేదం రాదు, పూజ పునస్కారం రాదు, ఏమీ చదువుకోలేదు, కానీ నా కోసం మీరు ఎంత తాపత్రయపడ్డారు అసలు అని వాటిని ప్రేమగా తనలో కలిపేసుకున్నాడు. భక్తి, భక్తి ప్రియా, భక్తికి కొలమానం ఉండదు. ఆదిశంకరాచార్యుల వాళ్ళు కూడా అదే అంటారు. నరత్వం దేవత్వం నగవన మృగత్వం మసికతా పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది జననం. అరే దోమైతే ఏంటి, చీమైతే ఏంటి, కొండైతే ఏంటి, చెట్టయితే ఏంటి, ఏదైతే ఏంటి, భక్తికి అసలు కొలమానం లేదనమాట, హద్దులు కూడా లేవు.
హద్దులు లేవు, స్కేల్స్ లేవు, ఏమీ లేవు. భక్తి అనేది మన అంతరాత్మకు సంబంధించింది. అది హే నీ పూజ చాలా గొప్పది, నాది తక్కువ అని ఎవరు అనుకోకూడదు. అలాగే నా పూజ చాలా గొప్పది, నేను చేసేది, అందరిది మిగతా వాళ్ళది తక్కువ అని ఎవరు అనుకోకూడదు. ఎందుకంటే హెచ్చు తగ్గులు కొలిచేది ఎవరే అంటే పరమాత్మ కొలుస్తాడు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉదాహరణలు ఉన్నాయన్నమాట. భక్తి ప్రియ, భక్తి గమ్య. మనకి ఆ భక్తి ద్వారా ఏంటి గమ్యం? ఒక గమ్యాన్ని నిర్ణయించుకుంటాం మనం. ఆ గమ్యం ఏంటి? మన ఇష్టదైవం యొక్క స్వరూపం. ఆ స్వరూపాన్ని మనం నిర్ణయించుకుని ఆయన కోసం ఏ పని చేస్తున్నామో అది భక్తి గమ్య, అక్కడికి చేరుస్తుంది మనని. భక్తి గమ్య. భక్తివశ్య భయాపహ. భక్తులకి పరమశివుడు కానీ ఏ దేవత అయినా సరే, నువ్వు ఏ దేవతను ఉద్దేశించి భక్తిగా ఉన్నావో ఆ దేవత భక్తుడికి వశమైపోతుంట. భక్తివశ్య భయాపహ. అలా వశమైన తర్వాత వీడికి ఎటువంటి భయం కూడా ఉండదు. ఇంకా అడవిలోకి వెళ్ళిపోతాడు, నిప్పుల్లోకి వెళ్ళిపోతాడు, నీళ్ళల్లోకి వెళ్ళిపోతాడు, కొండల మీదకి వెళ్ళిపోతాడు, ఎక్కడైనా దూకుతాడు, ఎగురుతాడు, ఆకాశంలో ఎగురుతాడు, ఏదైనా సరే. భక్త ప్రహ్లాదుడు భక్తివశ్య భక్తిగమ్య భయాపహ. చివరికి ఆయన భయం అనేది లేదు. కొండ మించి ఎత్తిపడేసినా ఏం కాదు ఆయనకి, సముద్రంలో వేసినా ఏం కాదు, నిప్పుల్లో వేసినా ఏం కాదు. ఎందుకని అంతటా ఉన్నాడు పరమేశ్వరుడని నమ్మినవాడు ప్రహ్లాదుడు. గజేంద్ర మోక్షం కూడా అంతే. కావవే వరద ఈశ్వర కావవే అని అంటుంది, యమని చేజనించు జగమైపని లోపుండు. అది భక్తి. ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో కూడా భక్తి అనేది మన మనసుకు సంబంధించింది. ఆర్తిగా పరమాత్మను ఎప్పుడైతే మనం వేడుకుంటున్నామో ఖచ్చితంగా ఆయన మనకి అనుగ్రహం అనేది లభిస్తుంది. భక్తి ప్రియ భక్తిగమ్య భక్తివశ్య భయాపహ. భయం అనేది తొలగిపోతుందన్నమాట. కావేరీ నది ఒడ్డున ఒక అయ్యగారు ఉన్నారు, బ్రాహ్మడు. సరే, రోజు అక్కడ స్నానం చేసి సంధ్య వార్చుకుని జపం చేసుకుంటూ ఉంటాడు. జపం చేసుకుంటుంటే అటుగా వెళ్ళేటువంటి ఒక గొల్లభామ ఉంటుందన్నమాట. అంటే పాలు పెరుగు వ్యాపారం చేసి ఆమె, అయ్యో పాపం అయ్యగారు రోజు ఇట్లా ఎండల దాకా పన్నెండు దాకా పూజ చేసుకుంటున్నాడు, ఏమి తినకుండా తాగకుండా, కనీసం పాలైనా తాగుతాడేమని రోజు వచ్చి ఒక చిన్న చిన్న కడవతోటి చిన్న చెంబుతో అక్కడ పాలు ఇచ్చేసి పాలు అక్కడ పెట్టి ఆయనకు నమస్కారం పెట్టి వెళ్ళేది. ఈయన చూసేవాడు, అయ్యో పాపం భక్తురాలు నా కోసం పాలు తెచ్చిందని చెప్పి పాపం సరే రోజు తాగేవాడు అలా. అయితే ఒకరోజు ఆలస్యం అవుతుంది ఆవిడకి. ఎందుకు ఆలస్యమైంది వాళ్ళ పాలు తేవటానికి అని అడుగుతాడు. నది పొంగిందయ్యా, పడవవాడు రాలేదు, అందుకే ఆలస్యమైందండి. అరే పిచ్చిదానా, మేము ఎంత పెద్ద భవసాగరాలను ఈదేస్తాం, మేము జపం చేసుకుంటూ ఆ పరమాత్మను నమ్ముకుని మేము బతికేస్తున్నాం, నువ్వు నది దాటలేవా నువ్వు అంటాడు.
నిజమే కదా, అవును కావచ్చు, ఎందుకంటే వీళ్ళు పండితులు, బాగా చదువుకున్న వాళ్ళు, గొప్పవాళ్ళు, నేనేముంది ఏదో కాస్త ఆ పని ఈ పని చేసుకునేదాన్ని, వాళ్ళు చాలా మహాత్ములని అనుకుంది మనసులో. ఏ ఏ నామని చెప్పమంటారయ్యా, ఏ దేవుడిని కొలవని అడుగుతుంది. ఏం జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకోపో అంటాడు. సరే అని చెప్పి ఏం చేస్తుంది ఆవిడ, ఆ మర్రోజు మర్రోజు నుంచి మళ్ళీ రావటం మొదలు పెడుతుంది. వాన వచ్చినా, తుఫాన్లు వచ్చినా, ఎండ వచ్చినా, ఏమొచ్చినా సరే రోజు టైంకి పాలు తెచ్చి టంచనగా అక్కడ పెట్టేది. ఎప్పుడు పదకొండున్నర పన్నెండుకి పెట్టేది, ఇప్పుడు పదిన్నరకే పెడుతుంది అక్కడ తీసుకొచ్చి. అడుగుతాడు, ఎందుకు ఇంత పెందరగాళ్ళ వస్తున్నావు ఎందుకు అని అడుగుతాడు. మాట్లాడుకుని వెళ్ళిపోతుంది. ఒకసారి పెద్ద తుఫాన్ వస్తుంది, వర్షం వస్తుంది, పడవలేవి తిరగట్లేదు. అయినా సరే సరే ఆ పాలమ్మ ఏం చేస్తుంది, తీసుకొచ్చి పాలు చెంబు అక్కడ పెట్టి ఆయన నమస్కారం పెడుతుంది. ఆయన ఆశ్చర్యపోతాడు, ఏ నువ్వు ఎలా వచ్చావు, పడవలు లేవు కదా, వాన భీభత్సం తుఫాన్ ఉంది, నువ్వు ఎలా వచ్చావు అవతల ఒడ్డు నుంచి యువతల కంటే? మీరే చెప్పారు కదయ్యా భగవన్నామం పట్టుకుని వచ్చేయమన్నారు కదా, నేను భగవన్నామం పట్టుకున్నా వచ్చేసి అంటుంది. ఏ ఈ నాకే డుగ్గి ఇస్తుంది అనుకున్నాడు. ఏ భగవన్నామం పట్టుకున్నాడు, మీరు చెప్పిన మంత్రమే నేను పఠిస్తున్నాను అయ్యా అంది. ఏది నా ఎదురుగుండా నడు, నేను వస్తాను నీతో పాటు అంటే రండి అని చెప్పి తీసుకెళ్తుంది. నది దాకా వెళ్తుంది. నది నది మించి ఏం చేస్తుంది ఈమె, మనసులో చెప్పించుకుంటుంది, పైకి ఏం బాహాటంగా ఏం చేయట్లా. రామ్ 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 జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ అలా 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 నడుచుకుంటూ నడుచుకుంటూ నది మించి నడుచుకుంటూ వెళ్ళిపోయి వెళ్ళిపోయి అవతల ఒడ్డుకి వెళ్ళిపోయింది. పాపం ఈ అయ్యగారు ఒక ఐదారు అడుగులు వేసరికి ఇక్కడ పీకల దాకా నీళ్ళు సరికి ఆగిపోయాడు. ఇలా ఈమెడు వెనక్కి తిరిగి చూసింది, అయ్యగారు మీరు రావట్లేదు ఏంటండి? అప్పుడు ఆమెకి చేతులెత్తి దండం పెట్టాడు. ఎందుకంటే భక్తి, భక్తివస్య భయాపహ, ఆమెకి భయం లేదు, భగవంతుడు వశమై ఉన్నాడు ఆమె దగ్గర, భయం ఎందుకు ఉంటుంది ఆమెకి? ఇలా అన్నమాట. భక్తప్రియ భక్తిగమ్మ భక్తివస్య భయాపహ, అన్ని భయాలు కూడా పోతాయి. భ అంటే ప్రకాశము, భక్తి ఎక్కడైతే ప్రకాశిస్తుందో, వికసిస్తుందో, మెండుగా ఉంటుందో అక్కడ ఈ భయాపహ భయాలు ఏవి కూడా ఉండవు, తొలగిపోతాయి అన్నమాట. కాబట్టి అందరం కూడా మనం భక్తిగా ఉండే ఏర్పాటు మార్గాన్ని చూద్దాం. నువ్వెక్కువ, నేను తక్కువ, ఆ దేవుడు ఎక్కువ, ఈ దేవుడు తక్కువ, ఈ గొడవలతోటే సగం జీవితం నాశనం అయిపోతుంది. మనిషి మనిషి ఆయుర్దాయం అంతా ఇప్పుడు చెప్పడం కూడా కష్టం. ఇదివరకంటే వందేళ్ళు నూట ఇరవై ప్రమాణం ఉండేది. ఇప్పుడు యాభై అరవై వచ్చిందంటే అరవై నుంచి బోనస్ జీవితం కింద లెక్క. డెబ్భైలోకి వచ్చాడా వాడు అదృష్టవంతుడు, ఎనభైలోకి వచ్చాడా ఇంకా ఇంకా గొప్ప కింద లెక్కే. ఎప్పుడు పోతామా తెలియనటువంటి ఈ మాయా జగత్తులో ఇంతసేపు నేను చెప్పింది కరెక్ట్, అవతల వాడి తప్పు అని యుద్ధంలో సగం జీవితం మటాషైపోతుంది. ఇంతేనా? సగం జీవితం పడుకుంటా నిద్రలో గడిచిపోతుంది, సగం స్వకార్యాలతోటి గడిచిపోతుంది.
ఎందుకంటే భక్తి అనేది గట్టిగా పట్టుకోవాలి. ఎక్కడ పట్టుకోవాలి భక్తిని? మనకు కనపడే వస్తువు బయటికి, అది కొనుక్కునే వస్తువా లేదా భద్రంగా దాచుకునే వస్తువా? కాదు, మన మనసు. మన మనసులో ఏముందో అవతల వాడికి కూడా చెప్పనవసరం లేదు, రికగ్నైజేషన్ కూడా అవసరం లేదు. అటువంటి మహానుభావులు ఎంతమందో ఉన్నారు, చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఇంత మహిమ రాగానే ఇంత ప్రదర్శనలు చేసి చక్కటితో పతనం అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. భక్తి ఎప్పుడైతే భక్తికి పరమాత్మ వశమయ్యాడో వాడు ఇక మాయలు చేయటం మొదలు పెడతాడు. కానీ ఆ మాయలలో పడ్డాడా కిందకి జారిపోతాడు వాడు. అదే దృఢంగా కంటిన్యూ అయితే అప్పుడు కదా వాడికి మోక్షం వచ్చేది. కాబట్టి అందరూ కూడా పరమాత్మ యొక్క లలితా పరాభట్టారక పాదాలని ఆశ్రయించండి. అమ్మవారి కృప ఉంటే మీకు అన్నీ కూడా అమృతాయి, సకల భయాలు దూరం అయిపోతాయి. అమ్మవారు మీ వెంటే ఉంటుంది. భవానిత్వం మయి కరుణయ అనే శ్లోకం అర్థం కూడా అదే. భవానిత్వం చెప్పి పాడదాం అనుకుంటే భవానీ అనగానే ఎవరో నన్ను పిలుస్తున్నారని చెప్పి ఆ వెనక్కి తిరిగి చూస్తుంది ఆవిడ. అంత పవర్ఫుల్ నామం అమ్మవారి నామం అంటే. భక్తి ప్రియ, భక్తిగమ్య, భక్తివశ్య, భయాపహ, ఏ భయాన్నైనా సరే దూరం చేయగల శక్తి ఆ యొక్క పరమాత్మకి ఉంది, అమ్మకి ఉంది. ఇక్కడ అమ్మ అయ్యా అంటే విడివిడిగా ఎవరు లేరు, ఒకరే కదా ఉన్నది. అందుకే ఏదైనా అనొచ్చు, పరమాత్మ అనొచ్చు, అమ్మవారు అనొచ్చు, ఏదైనా, ఎందుకంటే ఆవిడే పరాత్మ పరమాత్మ కాబట్టి. కాబట్టి మీరు భక్తిని కలిగి ఉండండి, భక్తిని ప్రదర్శించకండి, భక్తిని వ్యాపారం చేయకండి, భక్తిని బహిర్గతం చేయకండి, భక్తిని బోర్డు పెట్టి చాటించకండి. నిజమైన భక్తుడి లక్షణం ఇవేవి ఆశించదు. వాడు ఎప్పుడు కూడా మనసులో రహోయగ క్రమరజ రహస్తర్పణ తర్పిత, ఎవరికి తెలియకుండానే లోపల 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 నామం జరుగుతూ ఉంటుంది. అట్లా నామం జరిగే చోట అమ్మవారు ఖచ్చితంగా వచ్చి వాళ్ళ మనసులో ఆసీనురాలై ఉంటుంది. పైకి మనం మామూలు మనిషిలా కనపడ్డా లోపల అమ్మవారు స్థానాన్ని కలిగి ఉంటుంది. వాళ్ళ ఆరా, వాళ్ళ వర్చస్సు, వాళ్ళ మాట తీరు, వాళ్ళ రుచి, వాళ్ళ నడక, వాళ్ళ మాట అన్నీ దాన్ని బట్టి తెలిసిపోతాయి. కాబట్టి భక్తులను ముందర బాధించొద్దు. ఇప్పుడు ఏ క్షేత్రానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా భక్తులు నానా అగచాట్లు పడుతున్నారు. వాళ్ళు ఎంతో శ్రమ కోర్చి పరమాత్మను చూడాలన్న ఉద్దేశంతో వస్తుంటే వాళ్ళు ఎన్ని ఇక్కట్లు పడుతున్నారో భగవంతుడికే తెలియాలి. కాబట్టి భక్తుల్ని ఆదరించండి. భక్తుల పట్ల పరమాత్మ ప్రేమ కలిగి ఉంటాడు. మీరు భక్తుల్ని నిందిస్తే పరమాత్మని నిందించినట్టే లెక్క. కాబట్టి ఏ భక్తుల్ని కూడా నింద వేయకండి, ఎక్కిరించకండి, హేళన చేయకండి.
ఇక్కడ భక్తివశ్య భయాపహ, నిజమైన భక్తుడికి పరమాత్మ వశమై ఉంటాడు, వాడికి ఏ భయం ఉండదు, నిర్భయంగా ఉంటాడు. అడవిలోకైనా సరే వెళ్ళిపోతాడు, ఏదైనా చేయగల సమర్థుడు అవుతాడు. కాబట్టి అందరూ కూడా భక్తిని ఏ విధంగా మనం లో మన ఉన్న భక్తిని, లోపలున్న భక్తిని ఏ విధంగా సాధనా మార్గంలోకి తెచ్చుకోవాలనేది ఆలోచించండి. లేదా ఒక మంత్రాన్నో ఒక నామాన్నో ఏదో ఒకటి అనుష్ఠానం ఒక నియమంగా పెట్టుకోండి. అంత తొందరగా రాదు భక్తి అనేది. బాహ్యంగా ఎంతైనా చేయొచ్చు, అంతర్గతంగా భక్తి అంతర్భ అంతర్గతంగా భక్తి మనసులో పరిఢవిల్లాలంటే చాలా సమయం పడుతుంది. బాహ్య అర్చన చేయగా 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 తర్వాత అంతరార్చన మొదలవుతుంది. బాహ్యంగా పూజ చేయాలంటే మనకి వస్తు సముదాయాలు కావాలి. పూలు, పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, పన్నీరు, ఇలా ఆవు నెయ్యి, ఒత్తులు ఇవన్నీ కావాల్సి వస్తాయి. ధూపాలు కొంతవరకే ఇది. తర్వాత అవి లే అవేవి లేకపోయినా లభించినప్పటికీ కూడా ఆ పూజ అంతర్గతంగా జరుగుతూ ఉంటుంది. ఆ స్థాయికి వెళ్ళగలిగితే అది భక్తి అనిపించుకుంటుంది. ఆ స్థాయికి రావాలంటే ఎంతో సాధన అనేది అవసరం. కాబట్టి బాహ్యంగా ముందు విగ్రహారాధన చేసి తీరాలి. విగ్రహారాధన చేస్తూ చేస్తూ ఉంటేనే మనకి అంతర్గతంగా ఆరాధన అనేది అప్పుడు మనకి అనుభవంలోకి వస్తుందన్నమాట. ముందే విగ్రహారాధన అక్కర్లేదు, విగ్రహారాధన అక్కర్లేదు అనుకుంటే వాడు అక్కడే ఆగిపోతాడు. కాబట్టి అందరూ దేవాలయాలకు వెళ్ళండి, అక్కడ ఉన్నటువంటి మూర్తిని కనులారా చూడండి. స్వామివారికి దండం పెట్టేటప్పుడు కానీ, గంట కొట్టేటప్పుడు కానీ, హారతి తీసుకునేటప్పుడు కానీ కళ్ళు మూసుకోకండి. శుభ్రంగా కనులారా చూడండి. ఆ రూపం ఎక్కడ మన మనసులో హత్తుకుపోవాలి. మనం ఇంట్లో ఉన్నా సరే ఆ రూపం మన మనసులో హత్తుకుపోవాలి. అలా చూడండి. ఏది మనసుతో కంటిని ఆధారం చేసుకుని పరమాత్మను చూడండి. అప్పుడు మీకు ఆ రూపం మనసులో నిలబడిపోతుంది. ఆ నిలబడ్డ రూపానికి మీరు ఎన్ని పూజలైనా చేయొచ్చు, ఎన్ని సేవలైనా చేయొచ్చు, ఎంత అలంకారాలైనా చేయొచ్చు. ఆ స్థితికి ఎదగటమే భక్తి అని చెప్పబడుతుంది. భక్తిని వ్యాపారం చేయకండి, భక్తి ద్వారా ఏది కూడా ఆశించకండి. ఇప్పుడు మొక్కులుంటాయి చూడండి, దేవుడా నాకు ఆ పని అయిపోతే నీకు నూట కొబ్బరికాయ కొడతాం, అది భక్తి కాదు. భక్తిలో ఒక భాగం మాత్రమే. ఎందుకని వాడు ఆపద తొలగటం కోసం పరమాత్మను వేడుకుంటున్నాడు. కానీ ఆ మొక్కులు కూడా మొక్కని స్థితికి ఎదిగినప్పుడు నిజమైన భక్తి ఏంటంటే దాని వాసన మీకు తెలుస్తుందన్నమాట. అప్పుడు మొక్కుకోవటం తప్పు అని అంటే ఆపదలో భగవంతుడితో మనం షేర్ చేసుకుంటున్నాం మన బాధని, తప్పేం లేదు, మొక్కుకోండి, ఏం పర్వాలేదు. కానీ ప్రతిదానికి మొక్కుకుంటూ మొక్కుకుంటూ వెళ్ళారంటే ఇక్కడికిక్కడ అన్నీ కట్ ఆఫ్ అయిపోతాయి కర్మలు. తర్వాత మీరు పైకి వెళ్ళేది ఎప్పుడు, మళ్ళా అమ్మవారి దగ్గర ఉన్న స్థానాన్ని పొందేది ఎప్పుడు?
కాబట్టి కొంతవరకే మొక్కులు కూడా, తర్వాత ఏమీ కోరకండి. నిష్కామ్యంగా, ఏమీ లాభాపేక్ష లేకుండా, ఎటువంటి పేరు కీర్తి రావాలి నాకు, నేను ఇంత జపం చేసే ఇవాళ ఇంత చేశాను, నన్ను ఎవరు గుర్తించట్లేదు అయ్యో అనుకోకండి. అమ్మవారు గుర్తిస్తుంది, అమ్మవారు చూస్తుంది, అమ్మవారు మీ భక్తిని అనుభవిస్తుంది, ఆవిడ మీకు రక్షణగా నిలబడుతుంది. భక్తి ప్రియ భక్తిగమ్మ భక్తివశ భయాపహ. జై హింద్, మేరా భారత్ మహాన్.